హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మరలా మరొక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు వీడియోలో మీతో నేను లేటెస్ట్ గోల్డ్ లాంగ్ హారం మోడల్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా లక్ష్మీ కాసుల హారాలు అనమాట. ఏవో కొన్ని మామిడి పిందెల హారాలు, ఫ్యాన్సీ టైప్ హారాలు అయితే ఉన్నాయి. మనకు వచ్చేది ఇంకా వరలక్ష్మి వ్రతం కదా. ఎవరైనా ఈ వరలక్ష్మి వ్రతానికి లక్ష్మీ కాసుల హారాలు చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ యూజ్ అవుతాయని చెప్పి లేటెస్ట్ మోడల్స్ అన్నీ కూడా గ్యాదర్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. అన్నీ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి ఈ లక్ష్మీ కాసుల హారాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి పెండెంట్స్ కూడా ఒక్కో దానికి చాలా హైలైట్ చేసి ఇవన్నీ కూడా కస్టమైజ్ చేశారు. చూస్తున్నారు కదా, ప్రతి హారం యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా ఈ మోడల్స్ని అయితే ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఈ రోజు ఉండేటటువంటి గోల్డ్ ప్రైస్ ప్రకారం గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు జిఎస్టీ కానీ మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అనమాట. అప్పుడు ప్రైస్ అనేది ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అవుతుంది కదా. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీటిలో మీకు లక్ష్మీ కాసుల హారాలు అయితే చాలా ఉన్నాయి. కొన్ని వచ్చేసి ఫ్యాన్సీ టైప్లో మామిడి పిందెలు అవి కొన్ని అయితే ఉన్నాయన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ లాంగ్ హారమ్స్, మినీ హారమ్స్ మోడల్స్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you so much for watching. Have a great day.